Hi friends, welcome back to our channel Lucky Boutique. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో అయితే ఇన్విజిబుల్ పైపింగ్ గురించి చెప్తున్నానండి. ఇన్విజిబుల్ పైపింగ్ ఎంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానో చూడండి. ముందు ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలంటే ఫస్ట్ అయితే క్రాస్ పీసులు తీసుకోవాలండి. క్రాస్ పీసులు తీసుకోవడం వల్ల పైపింగ్ అనేది ఫినిషింగ్ చాలా బాగుంటుంది. కాబట్టి క్రాస్ పీసులు తీసుకొని పీసులు జాయిన్ చేసుకోవాలండి. పీసులు జాయిన్ చేసుకుంటే మనకి ఎంత పొడుగు కావాలో అన్ని పీసులు అయితే జాయిన్ చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి జాయిన్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఈ పీసులు జాయిన్ చేసుకున్న పీసులకు థ్రెడ్ అయితే 12 mm అండి. 12 mm థ్రెడ్ వాడాలి. 12 mm థ్రెడ్ వాడితే సింగిల్ పాదం కాకుండా డబుల్ పాదం మీద కూడా పెట్టి వాడవచ్చు. కాబట్టి డబుల్ పాదం వాడినప్పుడు 12 mm అనేది బెటర్ చాయిస్. చూడండి, నీడిల్ పక్క నుంచే థ్రెడ్ అయితే రావాలండి. థ్రెడ్ పైన నీడిల్ పడకుండా చూసుకోండి, పక్క నుంచే రావాలి. చూడండి, ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తున్నాను. నీడిల్ పక్క నుంచి రావాలండి థ్రెడ్. ఎప్పుడు థ్రెడ్ పైకి నీడిల్ అయితే రావద్దు, చాలా జాగ్రత్తగా వేయాలండి. ఇలా మొత్తం ఎంత పొడుగు కావాలో మనకు అంత పొడుగు బ్లౌజ్కి సరిపడంత కుట్టుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచుకొని మిగిలిన మొత్తం ఎక్స్ట్రాస్ సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల నెక్ వేసుకునేటప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి అయితే జాయిన్ చేసి చూపిస్తానండి. చూడండి బ్యాక్ ఎలా ఉందో. దీన్ని పెట్టుకొని ఖర్చు మందమే మనం కట్ చేసుకున్నాం కాబట్టి యాజ్ ఈజ్గా బ్యాక్ సైడ్ థ్రెడ్ పైకి నిడిల్ అనేది రాకుండా థ్రెడ్ పక్క నుంచి వచ్చేలాగా చూసుకోవాలి. పీస్ని అయితే లాగి పట్టుకోవద్దు, సాగదీయొద్దు, చాలా నార్మల్గా పట్టుకోవాలి. పీస్ సాగింది అంటే నెక్ అవుట్, షేప్ అవుట్ అవుతుంది. కాబట్టి పీస్ అయితే సాగకుండా పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా జాయిన్ చేసుకున్న దాన్ని ఫ్రంట్ బ్యాక్ పార్ట్కి అంటే మెయిన్ పీస్కి జాయిన్ చేసుకోవాలి. మెయిన్ పీసు వేసుకొని దానిపైన లైనింగ్ వేసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేటప్పుడు టర్నింగ్స్ వచ్చినప్పుడు సూది కిందికి పాదం పైకి ఉండి జాగ్రత్తగా టర్నింగ్స్ చేసుకోవాలి. ఇలా టర్నింగ్స్ చేసుకోవడం వల్ల మనం ఏ నెక్స్కైనా సరే, స్టార్ నెక్స్కైనా, డ్రాప్ నెక్స్కైనా, కట్ వర్క్కైనా, ఏ నెక్స్కైనా సరే మనం ఈజీగా పైపింగ్ చేసుకోవచ్చు. ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ చేయడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. కాబట్టి చాలా వరకు ఇదే ప్రిఫర్ చేస్తున్నారు కస్టమర్స్ కూడా. ఇలా పైపింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత పాదం మందం ఖర్చు ఉంచి మిగిలిందంతా కట్ చేసుకొని, కట్ చేసుకున్నాక ఘాట్లు మాత్రం పెట్టాలండి. ఘాట్లు పెట్టితే తిరిగేసినప్పుడు నీట్గా వస్తుంది.
ఇలా అయితే ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టి తిరిగేసి మళ్ళీ పైనుంచి క్లాత్ పైన పడకుండా, థ్రెడ్ పైన పడకుండా పైనుంచి అయితే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా రౌండ్స్ వచ్చినప్పుడు దాన్ని సాగదీయకుండా జాగ్రత్తగా టర్నింగ్స్ అనేవి చేసుకోవాలి. ఇప్పుడైతే పైపింగ్ కంప్లీట్ అయింది. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా వచ్చిందో. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. చూడండి, చాలా సన్నగా చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్ కూడా. ఇదే కాదండి, మనం ఏ నెక్స్కైనా వేసుకోవచ్చు. ఈ డ్రెస్ చూడండి, నిన్న నేను డ్రెస్ స్టిచ్ చేశాను, దీనికి కూడా స్టార్ నెక్ యూజ్ చేశాను. పైపింగ్ అయితే ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇన్విజిబుల్ పైపింగ్ ఎలాంటి నెక్స్కైనా సరే మనం ఈ పైపింగ్ అనేది వేసుకోవచ్చు. ఇలా పైపింగ్ చేయడం వల్ల డ్రెస్ కూడా లుక్ చాలా బాగుంటుంది. చూడండి, లోపల ఎటువంటి క్లాత్ కనిపించకుండా ఇలా పైపింగ్ చేయడం వల్ల కస్టమర్స్కి చాలా బాగా నచ్చుతుంది. చూడండి, ప్రిన్స్ కట్ ఇచ్చానండి ఈ డ్రెస్కి, ఫుల్ గేరా వచ్చింది. ఇలాంటి డ్రెస్ కటింగ్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.